హాయ్ అండి, welcome to Aaradhya's family channel. ఈరోజు మేము గోరింటాకు పెట్టుకున్నామండి. ఆషాఢ మాసం కదా, అందుకోసమనే ఆ గోరింటాకు పెట్టుకున్నాము. చూడండి ఎలా బాగా పండిందో, చాలా బాగా పండిందండి. దీనికి చాలా ఈజీగా తయారు చేసుకున్నాము మేమైతే. చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకున్నాము. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసుకున్నాము, కానీ చాలా బాగా పండిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ మేమైతే న్యాచురల్గా దొరికేటువంటి గోరింటా చెట్టు నుంచి మా ఇంట్లోనే గోరింటా చెట్టు ఉంది. ఇంకా గోరింటాకు కోస్తున్నాం అనమాట. ఫస్ట్ ఆ గోరింటాకుని కోసి, అంటే ఎందుకు చూపిస్తున్నానంటే బాగుంటుంది కదా గోరింటాకు, ఇంట్లోనే ఉంది కదా చెట్టు, కొన్నది కాదు కదా అన్నట్టు గోరింటాకు కోసాము. అలాగే నేను మా పాప ఇద్దరం కూడా గోరింటాకు కోసాము. కోసిన తర్వాత ఇంకా చిన్నగా మాది గోరింటా చెట్టు చూడండి ఎలా ఉందో. ఓకే, బాగుందా? నచ్చిందా మీకు? ఒకసారి మా ఛానల్ని ఒకసారి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంక ఇవి చిన్న చిన్న పూలండి, మా గార్డెన్లో ఉన్న పూలు, ఊరికే బాగున్నాయి కదా అని తీశాను, అంతే, ఏం లేదు. నచ్చితే చూడండి అంతే, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఓకేనా? ఓకే అండి. ఈ గోరింటాకు చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే మేము ప్రిపేర్ చేసుకున్నామండి. చాలా అంటే చాలా ఈజీగా ఇంట్లో దొరికేవి అన్నీ కూడా. ఓన్లీ 4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు మన ఇంట్లో. ఆ 4 కూడా మన ఇంట్లో ఉండేవేలేండి, అలా తయారు చేసుకున్నాము. కానీ చాలా బాగా పండిందండి. ఇది ఆషాఢ మాసం కదా, అట్లనే కాదు, లాస్ట్ టైం కూడా మేము గోరింట పెట్టుకున్నప్పుడు కూడా బాగా పండింది. ఇప్పుడు కూడా ఇవండి, ఈ కనకాంబరాలు కూడా మా గార్డెన్లోవే, కానీ బాగా పూస్తాయి అసలు. ఒక్క 2-3 చెట్లకే చాలా కనకాంబరాలు వస్తాయి. అదే అండి. ఇంకా ఇప్పుడు గోరింటాకు చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకుని, అలాగే చూసారా మండలన్నీ, గోరింటాకు మండలన్నీ తీసుకొచ్చుకొని ఇరుచుకొని వచ్చి కూర్చొని నేను మా పాప మేమందరం కోస్తున్నాము. బాగుంటుంది, ఇలా చూపిస్తే బాగుంటుందని పెట్టాను. ఇది ఇక్కడంతా స్కిప్ చేస్తే చూడండి, లేకపోతే స్కిప్ చేస్తే చేయండి, లేకపోతే చూడండి, మీ ఇష్టము. జస్ట్ ఇప్పుడు గోరింటాకు తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏమేమంటే 4ఏనండి. నిమ్మకాయలు, అవి కూడా నిమ్మ చెక్కలు అనమాట. అలాగే వక్క, అదిగోండి జస్ట్ ఒక ఒక్క ఉంటే చాలు. ఒక్క పెద్దది తెలుసు కదా, ఆ ఒక్క, బెల్లము, టీ కాఫీ పొడి, టీ పొడి కాదు కాఫీ పొడి వేసుకుంటే సరిపోతుంది. అది ఏ కాఫీ పొడి అయినా యూజ్ చేసుకోవచ్చండి మనము. అది బ్రూ కానీ, నెస్కెఫే కానీ, కాంటినెంటల్ కానీ, ఏ కాఫీ పొడి అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక వక్కను తీసుకొని, అలాగే నిమ్మకాయలు ఏమీ కాయ కాయ ఉండకూడదు, అవసరం లేదండి.
అలాగే గోరింటాకు మనం ఇందాక నేను కోసి చూపించాను కదా, ఆ గోరింటాకు అనమాట, న్యాచురల్ గోరింటాకు అదే. అవి తీసేసుకొని ఫస్ట్ తీసుకుందామండి. తర్వాత వక్కల్ని అలాగే వేసేస్తే మనకి బాయిల్ అవ్వవు కదా, అంటే అవుతాయి కానీ దానిలో నుంచి మొత్తం రాదు కదా వాటర్లోకి, అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ దాంతో చేస్తే అవ్వలేదండి ముక్కలు, ఇంకా అప్పుడు మళ్ళీ గుండ్రాయి తీసుకొని చేశాను, అప్పుడు మంచిగా ముక్కలు ముక్కలుగా అయిపోయింది. ఇంకా ఇంకప్పుడు ఒక గిన్నె తీసుకొని ఫస్ట్ ఆ గిన్నెలోకి వక్కల్ని అదిగోండి అలా ముక్కలు ముక్కలైనటువంటి వక్కల్ని, అలాగే దాని తర్వాత ఇదిగోండి ఏం తీసుకుందాము, నిమ్మకాయ చెక్కలు, అవి కూడా మొత్తం పిండేసుకోండి. మొత్తం రసం అంతా కూడా మీరు పిండేసుకున్న తర్వాత ఓన్లీ నిమ్మకాయ చెక్కలు ఉంటే చాలు. ఇంకా తర్వాత బెల్లం అండి, అలా వేసినా వస్తుందిలే, నేను మామూలుగా నలకొట్టాను అంతే, జస్ట్ ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి అంతే. ఇంకా బెల్లాన్ని కూడా అలా నలకొట్టేసేసి ఆ గిన్నెలో వేసేసాను. ఇప్పుడు ఆ గిన్నెలోకి జస్ట్ వక్క, నిమ్మ చెక్కలు, బెల్లం, ఇంకా ఒక్క ఇంగ్రీడియంట్ ఏంటి, ఇంకా లాస్ట్కి ఏం కలుపుతాం చెప్పండి, కాఫీ పొడి. అంతేనండి. ఏది మీరు ఏ కాఫీ, నేనైతే ఇక్కడ నాకు 2 రూపీస్ కాఫీ పొడి యూస్ చేస్తున్నాను, మీరు ఏదైనా యూస్ చేసుకోవచ్చు, మీ దగ్గర అవైలబుల్గా ఉన్నదాన్ని బట్టి మీరు యూస్ చేసుకోండి. ఇంకా వీటన్నిటిని కూడా తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి కొంచెం అలాగే మీకు ఈ గోరింటాకు వల్ల ఒక్క చేతులకే కాదండి, తలకి పెట్టుకున్నా కూడా చాలా యూజ్ ఉంది. నేను ఈరోజు కూడా అప్లై చేసుకున్నాను, బాగుంది, మంచిగా సాఫ్ట్గా అవుతుంది జుట్టు, అలాగే నల్లగా ఒత్తుగా కూడా పెరుగుతుందండి జుట్టు ఊడిపోకుండా. అంతేనండి. ఇప్పుడు ఏమైతే వేసేసాం అవన్నీ మనకి స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసేసాం కదా, ఇంకా వాటిని జస్ట్ వడకడతాము. వడకట్టినప్పుడు ఆ మిశ్రమం వస్తుంది మనకి. ఆ మిశ్రమం మాత్రమే మనం గోరింటాకు పట్టడానికి యూజ్ చేసుకుంటాము. కానీ అవేం అవసరం లేదండి. వడకట్టినప్పుడు ఆ నిమ్మ చెక్కలు ఆ పిప్పి అంతా పడేయడమే, ఇంకా పిప్పి అంతా పడేయడమేనండి. మామూలుగా వాటిని అట్లా పెట్టుకోవడమే. ఇంకా మిశ్రమం అంతా అట్లా నేను చేస్తున్నాను చూడండి. లాగ్ అయినట్లయితే స్కిప్ చేయండి, మామూలుగానే బాగా చెప్తున్నాను. ఇంకంతేనండి. అట్లా తీసుకున్న తర్వాత ఇంకా ఆ మిశ్రమాన్ని మనం గోరింటాకులో వేసి మిక్సీ పట్టుకుంటాము, అంతే. ఇంకా అదిగోండి ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఫస్ట్ గోరింటాకు ఆకులు వేసేసి, ఆల్రెడీ మనం తయారు చేసుకున్నాం కదా మిశ్రమం, ఏమేమి తయారు పెట్టి, ఇది నిమ్మ చెక్కలు, అలాగే కాఫీ పొడి, వక్క, బెల్లం పెట్టి మనం తయారు చేసుకున్న మిశ్రమం ఉంది కదా, అది కూడా పోసి మనం గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకా అలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇంకా సరిపోకపోతే చూసాను, గ్రైండ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా ఈజీ కదా. కానీ గోరింటాకు వల్ల మనకి చక్కగా హీట్ కూడా తగ్గుతుంది కదండి, చల్లగా ఉంటుంది. తలకి కూడా మనం బాగా యూస్ చేయొచ్చండి. దీనివల్ల మనకి తెల్ల వెంట్రుకలు పోతాయి, అలాగే జుట్టు పెరుగుతుంది. మంచిగా పడితే జుట్టు కూడా పెరుగుతుంది. చూడండి, అలా మిశ్రమం ఇంకా సరిపోలేదని మళ్ళీ సెకండ్ టైం కూడా పోసి మిక్సీ పట్టాను, గ్రైండ్ చేశాను. అంతేనండి, చాలా చాలా ఈజీ అండి అసలు ఇది. కానీ చాలా బాగా పండుతుంది, అసలు మనం ఊహించినంతగా పండుతుందండి. కానీ నాకు తెలిసి గోరింటాకు నాకు నైట్ పెట్టుకుంటేనే బాగా పండుతుంది అని ఒక అభిప్రాయం ఉంది. పగలు కూడా ఇది బాగానే పండింది లేండి, పగలు పెట్టుకున్నా సరే బాగానే ఉంది, బాగానే వర్క్ అయింది, అది బాగా పండుతుంది. అది అలా సెకండ్ టైం థర్డ్ టైం కూడా అలా ఆకులు వేసాను. అంటే లూజ్గా ఉంటే మళ్ళీ జారిపోతుంది కదా అని చెప్పేసి ఇంక నేను మళ్ళీ మళ్ళీ ఆకులేసి అలాగా కొంచెం గట్టిగా వచ్చేటట్లు మిక్సీ గ్రైండ్ చేశాను, అదే గోరింటాకుని గ్రైండ్ చేశానండి. ఎలా ఉందండి? ఎలా సింపుల్గా మనం పెట్టుకోవడానికి ఈజీగా ఉందా లేదా చెప్పండి. అంటే ఇంకా నాకైతే సింపుల్గా అనిపించింది, మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి గోరింటాకు ఎలా వచ్చిందో ఎలా పండిందో నాకు ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు ఈ ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కానీ కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి, మీకు చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడు అలాగే పెట్టుకుంటూ ఉంటాను గోరింటాకుని, కానీ చాలా బాగా పండుతుంది. చూసారు కదా, ఫ్రంట్లో నావి హ్యాండ్స్ యాడ్ చేశాను, చాలా బాగా వచ్చింది. మా అమ్మాయి చూసారా ఎప్పుడు అయిపోతుందా అని వెయిటింగ్, మిక్సీ దగ్గర కూర్చొని చూస్తూ ఉంది. అదండి అయిపోయింది. ఇప్పుడు చూడండి, చాలా గట్టిగా మంచిగా స్మూత్గా వచ్చింది గోరింటాకు. ఇంకంతేనండి, మనకు కావాల్సినటువంటి మంచి గోరింటాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గోరింటా పెట్టుకుందాము. ఫస్ట్ మా హస్బెండ్కి అయితే అడిగాను గోరింటా పెట్టుకుంటారా అని, వద్దన్నారు. ఒక్క చేతికి అంటే సరేనని చెప్పేసి ఒక ఫస్ట్ చందమామ పెట్టాను. ఇవాళ ఎందుకో తన మీద ప్రయోగం చేయాలనిపించింది, అది పెట్టాను. ఆ తర్వాత ఫింగర్స్కి పెడదాం అనుకుంటున్నాను, కానీ చూడండి ఎలా రియాక్ట్ అవుతారో, వద్దు అని అరిచేస్తారు. అది అనమాట. కానీ చాలా ఈజీగా తయారైంది కదండి, మన ఇంట్లో దొరికేవే అన్నీ. ఏది అదిగోండి ఫింగర్కి పెట్టినా అని అడిగితే వద్దంటున్నారు.
ఓకే అని చెప్పేసి ఇంకా చుక్కలు పెట్టమన్నారు, చుక్కలు పెట్టాను అనమాట. అంతే, ఫింగర్స్కి అయితే పెట్టుకోలేదు, అదే జరిగింది. ఇంకా చుక్కలు పెట్టమంటే చుక్కలు పెట్టాను చందమామ చుట్టూ. అదే అండి. మీకు ఎలా అనిపించిందండి గోరింటాకు తయారీ విధానం? మీరు ఆల్రెడీ చేసుకున్నారా ఈ మోడల్లో? చేసుకుంటే కూడా కామెంట్ చేయండి. ఒకవేళ ఈ టైప్లో చేసుకునే వాళ్ళైతే ఒక్కసారి ట్రై చేసి నాకు మళ్ళీ మెసేజ్ చేయండి, ఎలా వచ్చింది, బాగా పండిందా లేదా అని. మరి మనం అంతకుముందు అయితే నైట్ మొత్తం ఉంచుకునే వాళ్ళం కదండి గోరింటాకు. ఇప్పుడు దీనికైతే ఈజీగా ఒక అరగంట అట్లా ఉంచుకున్నా సరే బాగా పండుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. బెల్లము కావాల్సిన అదే దానికి సరిపడు వేసుకోండి. అది అలా వేసుకున్నట్లయితే మనకు బాగుంటుందండి, గోరింటాకు బాగా పండుతుంది. కానీ అందరూ కన్ఫామ్గా కామెంట్ చేయండి ఎలా వచ్చిందో ఏంటో ట్రై చేయండి. అలాగే నా చెయ్యి, మా పాపది, మేము ముగ్గురం పెట్టుకున్నామండి. మా పాపది అలాగే మా హస్బెండ్ కూడా పెట్టుకున్నాడు. ఇంకా ముగ్గురం పెట్టుకున్నాం కాబట్టి ముగ్గురు చెయ్యి యాడ్ చేస్తున్నాను. ఓకే, నేను అందరు ట్రై చేయండి. Thank you అండి. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి మీరు పెట్టుకున్నప్పుడు, మీరు తయారు చేసినప్పుడు ఎలా వచ్చిందో ఏంటో అనేది. ఓకేనా అండి? Thank you very much.